మనం చేసిన పాపాలు అసలు పోతాయా? జై శ్రీరామ్. 84 లక్షల జీవరాశులలో ఒక్క మనుష్యుడికే ధర్మం, మిగిలినటువంటి వాటికి ధర్మము అన్న మాట లేదు. పశువులకి పక్షులకి ఒకటే ధర్మం, పశుధర్మం. గోశాలలో ఒక ఆవు గిత్తదూడని పెడుతుంది. గిత్తదూడ పెరిగి పెద్దదవుతుంది. ఒక 2-3 ఏళ్ళు వచ్చాక ఆ గిత్త దూడ పెరిగి ఎద్దు అవుతుంది. ఆ ఎద్దు ఏ ఆవు తనకి జన్మనిచ్చిందో ఆ తల్లితోనే పొర్లుతుంది, దూడని కంటుంది. అప్పుడు మీరు దోషం పట్టకూడదు, పశుధర్మం అంతే. ఆ ఆవు దూడని కుక్కలు పీకేస్తాయి. కుక్కలకి పాపం వస్తుందా అంటే రాదు. అది పశుధర్మం. పశువులకు ధర్మం ఒక్కటే, దానికి ఏ ఆలోచన వస్తే అది చెయ్యొచ్చు. అందుకే పాపము పుణ్యము దానికి లేదు. ధర్మం మారేది ఎవరికంటే మనుష్యుడికి ఒక్కడికి మాత్రమే. మనుష్యుడు ధర్మం పశుధర్మంలో ఉండదు, అస్తమానం మారుతూ ఉంటుంది, క్షణ క్షణం మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నాను అనుకోండి, ఏదో నా మనసుకి తోచింది ఏదైనా నా భార్య బిడ్డలతో మాట్లాడచ్చు. నా భార్య ముందు నుంచుంటే నా ధర్మం పతి ధర్మం, నా కొడుకు ముందు నుంచుంటే నా ధర్మం వేరు, నా తండ్రి ముందు నుంచుంటే నాది పుత్రధర్మం. ఈశ్వరుడు ఈ శరీరాన్ని నిర్మాణం చేసి బుద్ధినిస్తాడు, మిగిలిన ప్రాణులకి ఉండదు. బుద్ధిని ఇచ్చి శాస్త్రాన్ని ఇచ్చాడు మనకి. ఈ రెండింటితో పాటు గురువుని ఇస్తాడు. నీకేమీ తెలియదు, వేదం చదువుకోలేదు, శృతి తెలియకపోతే శృతి తెలుసుకో, స్మృతి తెలుసుకో, స్మృతి తెలియదా పురాణం తెలుసుకో, పురాణం కూడా తెలియదా పెద్దల యొక్క ఆచారం ఎలా ఉంటుందో చూడు, పెద్దలు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించు. శిష్టాచారము అన్నమాట. అసలు నాకేమీ తెలియదండి, నాకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను అని మాత్రం అనకూడదు. నీకు ఆ అవకాశం లేదు. భగవంతుడు నీకు బుద్ధి నుంచి విడిచిపెట్టిన తర్వాత ఏది చేస్తున్నా ఆయన జోక్యం చేసుకోడు, ఊరుకుంటాడు. ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత దీనికి ఒక గొప్పతనం ఉంది. ఇంతకు ముందు చేసిన పాపాల్ని దీనితో కడుక్కోవచ్చు. అది ఇతర శరీరాలతో సాధ్యం కాదు. ఈ శరీరంతో నేను ఎన్నో పాపాలు చేశాను కాబట్టే ఇప్పుడు నాకు మధుమేహం వ్యాధి వచ్చింది. అంతేగా మరి, ఏదో చేసిన పాపం నీ బలహీనత వల్ల కష్టం రూపంలో పోతూ ఉంటుంది. ఆ పాపాలని ఈ శరీరంతో కడగాలి. ఎలా? ఈ చేతితోనే ఇలా చూపించకు, కనీసం మాట సాయం చేయి. ఈ చేతిని ఆపన్నులకు అందించు. శరీరంతో నువ్వు పుణ్యం చేస్తే శరీరంతో నువ్వు పాపాలని తుడుచుకోవచ్చు. వాక్కుతో చేసిన పాపాలు ఉంటాయి. ఎవరినో నిందించావు, ఎవరినో బాధ పెట్టావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. ఇప్పుడు ఆ పాపాలని నోటితో మాట్లాడుతున్న మంచి మాటల వలన పోతాయి. ప్రత్యక్షంగా చేయకపోయినా గతంలో మనసుతో ఏవో పాపాలు చేశావు, ఇప్పుడు మనసుతో మంచి పని చేయి. నువ్వు శరీరంతో వెళ్ళలేకపోయినా కనీసం నీ మనసుతో ఆ వెంకటాచలం వెళ్ళినట్టు ఊహించుకో. ఇది చాలు నిన్ను గట్టెక్కించడానికి. అందరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి. పెళ్లి సంబంధాల కోసం మా టెలిగ్రామ్ ఛానల్ matrimony ఇండియాలో జాయిన్ అవ్వండి.